మోషే నిరీక్షణ ఆయన సిగ్గుపరచాల. నీ నిరీక్షణ కూడా నిన్ను సిగ్గుపరచదు. విశ్వసించు, నేర్చుకో. దేవుని ఉన్నతమైన కార్యాలు ఈ నిశ్శబ్ద వేళ, ఈ మౌనం వేళ నీకు ఆన్సర్ ఏమీ ఇవ్వట్లేదని అనుకుంటున్నావు కదా, నో, ఆయన సిద్ధపరుస్తాడు, సిద్ధపరుస్తున్నాడు.
నిశ్శబ్ద వేళ, ఈ మౌనం వేళ నీకు ఆన్సర్ ఏమి ఇవ్వట్లేదని అనుకుంటున్నావు కదా, ఆయన సిద్ధపరుస్తాడు, సిద్ధపరుస్తున్నాడు.
నీకు జవాబివ్వని మౌనకాలం దేవుడు నీ కోసం సరకులు సిద్ధపరుస్తున్న కాలం అని గుర్తిరుగు. మోషే 40 ఏళ్లుగా నిరీక్షించిన నిరీక్షణలో మోషే తర్వాత పరిచారకుడిని రెడీ చేసుకున్నాడు దేవుడు. అక్కడ ఇశ్రాయేలును రెడీ చేశాడు. అక్కడ పరిస్థితులన్నిటినీ సిద్ధపరిచాడు. అంటే ఇక్కడ మోషే నా ఆన్సర్ రావట్లేదు, నాకు ఆన్సర్ రావట్లేదు, నాకు ఆన్సర్ రావట్లేదు. ఓ, కొంతమంది తపన అదే, నాకు ఆన్సర్ లేదు, నాకు ఆన్సర్ లేదు. అది పిచ్చి తల్లి, సరుకులు రెడీ చేస్తున్నాడు రా, సరుకులు రెడీ చేస్తున్నాడు. అదే దేవుడు మౌనం. లేకపోతే నీకంటే తొందరే, నీకంటే తొందరే. ఆయన మౌనకాలం నీకు మార్గాన్ని సరళం చేస్తున్న కాలం, చేస్తున్న కాలం.
నీకు మార్గాన్ని సరళం